హలో, మొత్తానికి C P GET twenty twenty four response sheets అయితే వచ్చేసినాయి అన్నమాట. ఈ రెస్పాన్స్ షీట్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మార్క్స్ని ఎట్లా క్రాస్ చెక్ చేసుకోవాలి, క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. మీరు గూగుల్లోకి వెళ్ళి C P GET twenty twenty four అని అయితే టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ రెస్పాన్స్ షీట్ అనే ఆప్షన్ వస్తుంది. ఈ రెస్పాన్స్ షీట్ మీద మీరు నొక్కగానే ఇట్లా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు registration number, C P GET hall ticket number, అట్లాగే ఈ రెండు టైప్ చేసిన తర్వాత గెట్ రెస్పాన్స్ షీట్ మీద నొక్కాలి. నొక్కిన తర్వాత రెస్పాన్స్ షీట్ అనేది ఇదిగో ఇట్లా డౌన్లోడ్ అవుతుంది. ఈ రెస్పాన్స్ షీట్ మీద మీ హాల్ టికెట్ నెంబరు, మీ పూర్తి పేరు, అట్లాగే ఏ పేపర్ అంటే ఏ ఎగ్జామ్ ఇది అనేది కూడా ఇక్కడ ఈ దీనిపైన డీటెయిల్స్ ఉంటాయి. సో ఇప్పుడు రెస్పాన్స్ షీట్ని ఎట్లా క్రాస్ చెక్ చేసుకోవాలి, మార్క్స్ని ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇది మీ రెస్పాన్స్ షీట్ అనుకుంటే ఒక క్వశ్చన్ తీసుకున్నారు, సపోజ్ సెకండ్ క్వశ్చన్ అనుకుందాము. ఈ సెకండ్ క్వశ్చన్కి ఇక్కడ గ్రీన్ కలర్లో టిక్ చేస్తుంది కదా, ఇక్కడ గ్రీన్ కలర్లో సెకండ్ ఆప్షన్ టిక్ చేస్తుంది, అంటే సెకండ్ ఆప్షన్ అనేది రైట్ అన్నమాట. ఇది కీ పేపర్తో రైట్ అన్నమాట, అంటే కీ పేపర్లో వాళ్ళు తయారు చేసిన కీ పేపర్తో సెకండ్ ఆప్షన్ అనేది రైట్. మరి ఎగ్జామ్ హాల్లో మీరు చూస్ చేసి వచ్చిన ఆప్షన్ ఏంటి, మీరు టిక్ చేసి వచ్చిన ఆప్షన్ ఆప్షన్ టూవే అనుకుందాం. మీరు అదే టిక్ చేశారు, గ్రీన్ కలర్లో కూడా అదే టిక్ చేస్తుంది. సో ఇప్పుడు మీకైతే ఒక మార్క్ వస్తుంది, అంటే మీ ఆన్సర్ అనేది రైట్ అన్నమాట. ఇన్ కేస్ మీరు అక్కడ ఆప్షన్ టూ టిక్ చేసి ఉంటే, మీరు టూ కాకుండా త్రీనో ఫోరో టిక్ చేసి ఉంటే అక్కడ మీకైతే మార్క్స్ రావన్నమాట. సో మీకు అక్కడ మార్క్స్, ఆ క్వశ్చన్కి సంబంధించిన మార్క్స్ అయితే పోతాయి. సో ఇట్లా ఫస్ట్ క్వశ్చన్ నుంచి లాస్ట్ క్వశ్చన్ దాకా మీరు తరోగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అనేది మనకు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఫర్దర్ ఈ మార్క్స్ సీట్ వస్తాయా లేదా ఇట్లాంటి డౌట్స్ అన్నీ ఉంటాయి కదా, సో ఆ డౌట్స్ అన్నింటికి మనము క్లారిఫై చేసుకుందాము కామెంట్ సెక్షన్లో. అయితే ఇంకో విషయం ఏంటంటే రెస్పాన్స్ షీట్